కోరుట్ల ఇన్చార్జ్ నరసింహారావు గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే చొప్పదండి శాసనసభ్యులు సత్యం గారికి, అలాగే వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, రైతు నాయకులు అయినటువంటి అంబేద్కర్ గారికి, మిగతా నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, నేటి ఎన్నికల్లో నేటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవాల్సిన ప్రాధాన్యత, ఆవశ్యకత మన నియోజకవర్గానికే కాదు మన రాష్ట్రానికి ఎంతో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఇక్కడ హాజరైనటువంటి నాయకులందరికీ కూడా ఏదో ఈరోజు సమావేశం అయిపోయినాం, అందరి దృష్టిలో పడాలని చెప్పేసి అందరి దృష్టిలో పడాలని చెప్పి తోసుకొని వచ్చినంత మాత్రాన మిగతా పని నిర్లక్ష్యం చేయకుండా ప్రజల్లోకి వెళ్ళి గత పదేళ్లుగా జరిగిన దాని గురించి వివరిస్తూ రాబోయే కాలంలో ఈ జరిగిన వంద రోజుల్లో జరిగిన సంక్షేమ పథకాల గురించి కానీ, రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసే పథకాల గురించి పథకాల గురించి కానీ కార్యకర్తలందరికీ కార్యకర్త ప్రజలందరికీ కూడా కార్యకర్తలు, నాయకులందరూ ఇంటింటికి వెళ్ళి తప్పనిసరిగా ఈ పథకాలను వివరించి మన జీవన్ రెడ్డి గారు ఎందుకు గెలవాలో, మన నియోజకవర్గం, మన పార్లమెంటరీ నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధికి నోచుకోకుండా ఎలా ఉందో ఈ గత పదేళ్లుగా ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి నమూనా చూపెట్టాలో మన అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించడం కోసం అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి, అలాగే కేవలం పై పైన ఈ కనిపించే రకంగా రోడ్డు మీద షోపుట వేయకుండా తప్పనిసరిగా ప్రతి ఇంటికి కూడా జీవన్ రెడ్డి గారి గెలుపు ఆవశ్యకత ఏందో ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటరు ప్రతి మనిషి దగ్గరికి చేర్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే వాస్తవానికి పెద్దలు నరసింహరావు గారు నన్ను మామూలుగా పేరుతో పిలిచారు, కానీ యాక్చువల్గా మేము తెలంగాణ జనసమితి కోదండరామ్ గారి పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం బతికుండాలంటే తప్పనిసరిగా ప్రభుత్వం మారాలని చెప్పేసి, పాలన మారాలని చెప్పేసి మేము ఎంతమంది ఉన్నా, మాతో ఎంత పని అయినా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కృషి చేయాలని చెప్పేసి మా కోదండరామ్ గారి ఆదేశాల మేరకు మాకు ఎవరు పిలిచినా పిలవకపోయినా, మాకు ప్రాధాన్యత ఇచ్చినా ఇవ్వకపోయినా మా వంతుగా ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ గెలవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి తెలియజేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. తప్పనిసరిగా మీరందరూ కూడా మనమందరం కూడా కలిసి తోపుటపు లేకుండా ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గెలుపు ఆవశ్యకతను, మన జీవన్ రెడ్డి గారి గెలుపు ఆవశ్యకతను తెలిపి భారీ మెజార్టీతో మన కోరుట్ల నియోజకవర్గం నుంచి కనీసం యాభై నుంచి డెబ్బై వేల మెజార్టీ ఇస్తే బ్రహ్మాండమైన మెజార్టీ తోటి ఇవాళ మన కళ్ళ ముందు మన ఇంటి వద్ద ఉండే ఎంపీని మనం గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.